గారు బంగారుపాల వెళ్ళడానికి చాలా రోజులు హెలికాప్టర్ పర్మిషన్ ఇవ్వకోకుండా ఇక్కడ అక్కడ ఇక్కడ అక్కడ అని తిప్పేటటువంటి ప్రయత్నం చేశారు చివరకు గత్యంతం లేని పరిస్థితుల్లో హెలీప్యాడ్కు పర్మిషన్ ఇచ్చారు తర్వాత ప్రోగ్రామ్ ఖరారు చేసుకున్నారు ఖరారు చేసుకున్న దగ్గర నుంచి పోలీసులు విచ్చలవిడిగా వ్యవహరిస్తున్నారు అంటే సుమారుగా మూడు వేల మందికి నోటీసులు ఇచ్చారు మీరు రావడానికి వీల్లేదు అని అంతేకాకుండా చిత్రం ఏంటంటే ఇవాళ ఉదయం నుంచి నాకు అందుతున్నటువంటి సమాచారం మా పార్టీ నాయకులు కార్యకర్తలు అలాగే జిల్లా పార్టీ అధ్యక్షులు కరుణాకర్ రెడ్డి గారితో కూడా ఉదయం నేను డిస్కస్ చేశాను పెట్రోల్ బంక్ దగ్గర పోలీసులు కాపలా పెడతారు దేనికి పెట్రోల్ కొట్టడానికి వీల్లేదు కొంతమంది నాయకుల్ని అరెస్ట్ చేసి బంధించేశారు హౌస్ అరెస్ట్లు చేసే కార్యక్రమం చేస్తున్నారు ఇంతకుముందే హెలీప్యాడ్ దగ్గర లాఠీ చార్జ్ చేశారు జనం వచ్చారని ముప్పై మందే రావాలి అని అంటే వచ్చారు మన జనం వస్తారు సహజంగా వచ్చేటప్పటికి వాళ్ళ మీద లాఠీ చార్జ్ చేశారు విచ్చలవిడిగా పోలీస్ యంత్రాంగాన్ని ఉపయోగిస్తున్నారు నేను అడుగుతా ఉన్నా ఈ ప్రభుత్వాన్ని కూటమి ప్రభుత్వాన్ని చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని నేను అడుగుతా ఉన్నా పోలీస్ యంత్రాంగం ఎందుకుంది ఈ రాష్ట్రంలో లాండ్ ఆర్డర్ కాపాడటానికి లేదా సంఘ విద్రోహ శక్తుల్ని కట్టడి చేయడానికి లేదా గంజా అమ్మే వాళ్ళని ప్యాకాటాడే వాళ్ళని పట్టుకోవడానికి ఉందా లేకపోతే కేవలం జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనను జరగకోకుండా అడ్డుకోవడం కోసమే మీ పోలీస్ యంత్రాంగం ఉందా అనే దానికి సమాధానం చెప్పాలి అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఇంట్లో నుంచి బయటకు కదులుతున్నాడు అంటేనే మీ పోలీస్ యంత్రాంగం అంతా వచ్చి పడుతుంది ఎన్ని వేల మంది పోలీసులు మీరు ఇవాళ ఈ బంగారుపాలెంలో పెట్టి పెట్టారు బంగారుపాలెం కానీ ఆ ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని గ్రామాల్లోనూ పోలీస్ కట్టి పెట్టేశారు ఇంట్లో కూడా బయటకు రావడానికి వెళ్ళేది హెలీప్యాడ్ దగ్గరికి వెళ్ళడానికి వీళ్ళేది మార్కెట్ యార్డ్ దగ్గరికి వెళ్ళడానికి వెళ్ళలేదు జగన్మోహన్ రెడ్డి గారిని చూడటానికి వీల్లేదు జగన్మోహన్ రెడ్డి గారికి కాలు వెళ్తుంటే చెయ్యి ఓపడానికి వీల్లేదు అనేటువంటి పద్ధతుల్లో ఇంత నిర్బంధం ఎప్పుడైనా చూశారా మీరు అని అడుగుతా ఉన్నా చూసిన వాళ్ళు చచ్చిపోయి ఉంటారు వాళ్ళు బ్రిటిష్ పరిపాలనలో స్వాతంత్ర సమర యోధుల మీద ఏ విధంగా అయితే యుద్ధాన్ని ప్రకటించి బ్రిటిష్ ప్రభుత్వం చేసిందో అంతకన్నా దారుణంగా నేను ఎనభై తొమ్మిదిలో రాజకీయాల్లో ప్రవేశించాను అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఇలాంటి దారుణమైనటువంటి పరిస్థితులు రాష్ట్రంలో లేవు అనే విషయం అందరికీ తెలిసినటువంటి సత్యం అని సందర్భంగా మనం చేస్తున్నాం ఎస్పీ గారు ఉంటాడు ఆయన ఆయన పేరు మణికంఠ అంట ఆయన నిన్న చాలా ఆంక్షలు చెప్పాడు ఉచిత్రమైన ఆంక్షలు చెప్పాడండి ఈ మీటింగ్కి వస్తేనంట ఎవడైనా జనాన్ని సమీకరిస్తేనంట షీట్ పెడతానంట వాట్ ఇస్ దిస్ జనాన్ని సమీకరించమని మేమేం చెప్పడంలో జనాన్ని సమీకరించవలసినటువంటి అవసరమే జగన్మోహన్ రెడ్డికి లేదు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి లేదు నిజంగా జనాన్ని సమీకరిస్తుంది మీరు జగన్మోహన్ రెడ్డి గారికి పర్మిషన్ ఇవ్వపోవటం ఆయన హెలికాప్టర్ దిగితే అక్కడ లాఠీ చార్జ్ చేయటం జగన్ ఎవరో రావద్దని ఊరూరు తిరిగి చెప్పటం జగన్ ఎవద్దో రావద్దని ఊరూరు తిరిగి చెబుతుంటే ఎల్లాలి కావాలని వాళ్ళు బయలుదేరటం తండోపతండాలుగా బయలుదేరి రావడం రౌడీ షీట్ ఓపెన్ చేస్తాను ఏంటి నాకు అర్థం కాల అంటే లోకేష్ చెప్తే నివేదన చేసివా అసలు అవుట్టు రౌడీ షీట్ ఎవరి మీద ఓపెన్ చేస్తారు మీరు అందరికీ తెలుసు కదా తెలుసు విఘ్నైనటువంటి వారికి తెలుసు న్యాయవాదులకు తెలుసు విలేకరులకు తెలుసు అందరికీ తెలుసు రౌడీ షీట్ ఎవరికి ఓపెన్ చేస్తారు రౌడీ అయితే ఓపెన్ చేస్తారు అంటే జగన్మోహన్ రెడ్డి గారి మీటింగ్కి వెళ్తే రౌడీ ఓపెన్ రౌడీ షీట్ ఓపెన్ చేస్తారా బుద్ధి ఉందా బుద్ధి లేదా ఐపీఎస్ ఆఫీసర్ మణికంఠజీ యువర్ ఐపీఎస్ ఆఫీసర్ యు ఆర్ నాట్ ఎ చెంచా ఆఫ్ లోకేష్ లోకేష్ మీరు చెంచా కాదు లోకేష్ చెప్తే చేయడానికి ఒక చట్టబద్ధమైన పరిపాలనలో ఇండియన్ పోలీస్ సర్వీస్లో ఎలక్ట్ అయినటువంటి వ్యక్తి మీరు బాధ్యత కలిగినటువంటి వ్యక్తి మీరు ఈ రాష్ట్రంలో ఈ దేశంలో లాండ్ ఆర్డర్ కాపాడవలసిన వారు మీరు మాజీ ముఖ్యమంత్రి మీటింగ్కి వస్తే జనాన్ని సమీకరిస్తే నీ మీద రౌడీ షీట్ పెడతాను ఏంటి ఎక్కడ ఎక్కడ పోతుంది రాష్ట్రం రౌడీ షీట్ ఎవరెవరి మీద పెట్టాలి ఇది ఒక ఉంది మాన్యువల్ మాన్యువల్ ఉంది నాయకు హ్యాబిచ్యువల్ అఫెండర్స్ని గ్రేవ్ ఎఫెన్స్లో పాల్గొన్న వాడిని యాంటీ సోషల్ ఎలిమెంట్ని ఇలాంటి వాళ్ళని రౌడీ షీట్లు పెడతారు రిపీటెడ్గా అదే పనిగా చేస్తూ ఉంటాడు రౌడీ మామూలు చేస్తుంటాడు లేదా నేరాలు చేయటం వారు వృత్తిగా భావిస్తాడు నేరాల మీదే ఆధారపడి బతుకుంటాడు వాడి మీద నువ్వు రౌడీ షీట్ పెట్టాల్సింది మా మీద అంటే వైఎస్ఆర్సిపి కార్యకర్తల మీద వైఎస్ఆర్సిపి నాయకుల మీద రౌడీ షీట్ ఓపెన్ చేస్తానని నువ్వు బెదిరిస్తున్నావా ఏందయ్యా నాకు అర్థం కాలేదు మణికంట ఐపీఎస్ ఆఫీసర్ గారు లోకేష్ చెప్పంగానే చేసేస్తారా రౌడీ షీట్లు ఓపెన్ చేసేస్తారా అర్థం పర్థం లేదా ప్రజా వ్యతిరేకతను తట్టుకోగలుగుతారా వస్తే మీ దగ్గర లాఠరీలు తూటాలు ఉంటే మీరు చేస్తున్నటువంటి ఈ ఒత్తిడికి లేదా ఈ అణిచివేతకు వ్యతిరేకంగా ప్రజలు విజృంభిస్తే మీరు తట్టుకోగలుగుతారా అని అడుగుతా ఉన్నా బ్రిటిషోడి దగ్గర బాంబులు లేకపోయాడా బ్రిటిషోడి దగ్గర లాఠరీ లేకపోయాడా బ్రిటిషోడి దగ్గర తుపాకులు లేకపోయాడా స్వాతంత్రం ఇచ్చే వెళ్ళిపోయాడే ప్రజా వ్యతిరేకత వచ్చినప్పుడు మీ లాఠీలు మీ తోటాలు మీ బెదిరింపులు పనికిరావు ఇవాళ వస్తున్నారు జనం నేను అనుకున్నా హిలీప్యాడ్ దగ్గరికి నడుచుకుంటూ వస్తున్నారు స్కూటర్లు వేసుకుంటూ వస్తున్నారు ఏంటో చూడాలనే తాపత్రయం ఏదో జరుగుతుందనేటువంటి భయం మీరు క్రియేట్ చేసింది జగన్మోహన్ రెడ్డి గారు కాదు గ్రామాలు గ్రామాలు తరలి వచ్చేటటువంటి పరిస్థితిని వాళ్ళు మీరు క్రియేట్ చేశారు దీనికి బాధ్యులు మీరు అదేమంటే తొక్కి జనం చచ్చిపోతారు తొక్కి సాడ కంట్రోల్ చేయలేరు మీరు మీరు గుంటూరు చూడండి జగన్మోహన్ రెడ్డి గారి కారు చుట్టూ ఒక్క పోలీస్ అనే ఉన్నాడు ఈజ్ నెట్ సెక్యూరిటీ యాజ్ అన్ ఎక్స్ మినిస్ ఎక్స్ చీఫ్ మినిస్టర్ రోప్ పార్టీ ఉండాలి ఉందా గుంటూరులో ఉందా గుంటూరు వచ్చినప్పుడు నేను చూసా ఉందా లేదు ఇంకో చోట ఉందా దట్ ఈజ్ యువర్ డ్యూటీ అంతేగాని ఒక రాజకీయ నాయకుడు వస్తుంటే అంటే జనం వెళ్ళడానికి వీల్లేదు వెళ్తే వాళ్ళ మీద రౌడీషీడ్ ఓపెన్ చేస్తాం ఇలాంటి దారుణమైనటువంటి మాటలు మాట్లాడటం ధర్మం కాదనే విషయాన్ని ముఖ్యంగా ఐపీఎస్ ఆఫీసర్ గుర్తుపెట్టుకోవాలి మణికంఠ అని ఆయన మిగతా ఐపీఎస్ ఆఫీసర్లు కూడా దీన్ని ఖండించాల్సినటువంటి అవసరం ఉంది షీట్ పెడతాం అది పెడతాం ఇది పెడతాం అనేటువంటి పద్ధతుల్లో ఒక కర్ఫ్యూ వాతావరణాన్ని మీరు సృష్టించారు మొత్తం బంగారుపాలెం తిరుపతి మన చిత్తూరు జిల్లా మొత్తం భయంకరమైన సిచ్యువేషన్ని మీరు క్రియేట్ చేసి మేము ఎందుకు వెళ్తున్నాం మహామిడి రైతులు అన్యాయం అయిపోయారు వాళ్ళని పరామర్శించటం వారి పరామర్శించడం వల్ల ఏం జరుగుతుంది ప్రభుత్వం మీద ఒత్తిడి పెరుగుతుంది ఒత్తిడి పెరిగితే ప్రభుత్వం ఏదైనా ముందుకు వచ్చి రైతుల్ని ఆదుకుంటుంది దిస్ ఇస్ ద కాన్సెప్ట్ కదా ఒక మాజీ ముఖ్యమంత్రి వెళ్ళి పరామర్శిస్తానికి కూడా ఇన్ని అడ్డంకులు ఈ రాష్ట్రంలో ఉన్నాయి మొన్న ఐదు సంవత్సరాల దాకా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తి అండి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన వెళ్ళి ప్రజల్ని పరామర్శించడానికి కూడా ఇన్ని ఆంక్షలు విధిస్తున్నారు అంటే ఎక్కడికి పోతున్నారు మీరు మీ అంతటా మీరే ప్రజా వ్యతిరేకత తెచ్చుకునేటటువంటి పరిస్థితులకు మీరు దోహదపడుతున్నారు ఇది చాలా దారుణమైనటువంటి అంశం కాబట్టి అన్ని చోట్ల ఇవాళ నాకు వచ్చిన సమాచారం ప్రకారం నూట పదహారు దుకాణాలు ఆ దుకాణాలకు మాత్రం నోటీసుకు ఇచ్చారండి ఈ అక్కడ మన గంగాధర్ నెల్లూరు నియోజకవర్గంలో ఈఆర్పురం మండలం వైఎస్ఆర్సిపి నాయకులను చిత్తూరు జిల్లా పోలీస్ ట్రైనింగ్ క్యాంపులో పెట్టి కట్టడి చేశారు రావడానికి వీలు లేదని ఈ విధంగా దారుణంగా అసలు ఒక మాజీ ముఖ్యమంత్రి కొందరిని పరామర్శించడానికి వెళుతుంటే ఈ రకమైన చర్యలు తీసుకోవటం ఏ రాష్ట్రంలో అయినా ఏ దేశంలో అయినా ఉందా ఇంత దారుణంగా మీరు బిహేవ్ చేసిన అదేమంటే ఒత్తిడి అక్కడ చచ్చిపోయి చచ్చిపోయిన కారణం మీరు యు గివెన్ ఎ కరెక్ట్ సెక్యూరిటీ టు ఎక్సీఎం కాబట్టి నేను మనవి చేస్తున్నా ప్రజల్ని మీరు కట్టడి చేయలేరు ప్రవాహాన్ని మీరు ఆపలేరు ఉప్పిన గోడలు కొడిది ఆగిద్దా గోడలు కడితే ఆ గోడలు కూడా దూసిపోతాయి ఎంత ఒత్తిడి మీరు చేస్తారో అంతగా ప్రజలు తరలి వచ్చేటటువంటి పరిస్థితులు ఏర్పడతాయి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు చిత్తశుద్ధిగా తోటాపరి మామిడి కాపు రైతాంగం తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారు చివరికి చెట్టు నరికేస్తున్నారండి కాయలు బయట పారేస్తున్నారు చిత్తూరు కాయలు అంటారు వెంటనే బయట పారేస్తున్నారు తోటల తోటలు తీసేస్తున్నారు వాళ్ళ మీద దృష్టి పెట్టుకోకుండా వారిని పరామర్శించి మీ మీద ఒత్తిడి తీసుకురావాలని ప్రయత్నం చేసేటటువంటి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఈ విధమైనటువంటి అణిచివేత పరిస్థితులు తీసుకురావడం చాలా దారుణమైన విషయం మీ అణిచివేతను ఎవరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ మామిడి రైతాంగం కానీ లెక్క చేయరు చూసుకోండి సాయంత్రానికి మీరే మనం చేస్తున్నా ఈ దారుణమైన పరిస్థితిని ప్రజాస్వామ్యవాదులందరూ కూడా ఖండించాలని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను ఆటోలు లేదా ఈ ట్యాక్సీలు ఉంటాయి కదా వాటి అన్నిటికీ నోటీసులు ఇచ్చారు ఆర్టీసీ బస్సులు దించుతున్నారు ఆర్టీసీ బస్సులో వస్తున్నారు ఏమన్నా దించి మీరు జగన్ గారి పర్యటనకు వెళ్తున్నారా అని అడుగుతున్నారంట ఏం పోయే కాలం మీద ఆర్టీసీ వాళ్ళేదో పెళ్లికో దినానికో శుభకార్యానికో మంచి కార్యానికో ఈ గ్రామం నుంచి ఆ గ్రామం వెళ్తారు వాళ్ళని దించి మీరు జగన్ గారి మీటింగ్కి వెళ్తున్నారా అని అడుగుతున్నారంటే ఏంది ఇది నాకు అర్థం కాల ఇంత సూక్ష్మంగా మీరు కాన్సన్ట్రేషన్ చేసి జగన్ పర్యటనని జగన్ పడి నెట్ట ఫెయిల్ అవుతుంది జగన్ ఉద్దేశం జగన్ గారి ఉద్దేశం ఏంటి హీ విల్ గో అండ్ ఇంట్రాక్ట్ విత్ ది ఫార్మర్స్ మ్యాంగో ఫార్మర్స్ దట్స్ ఆల్ జనం వస్తే అమ్మో జనం విపరీతంగా వచ్చారు జగన్మోహన్ రెడ్డి గారికి ఈ కోటంపడి అయిపోయింది చంద్రబాబు పడి అయిపోయింది అని అనుకుంటారనే మీ భయం ఆపి తాగుతారు జనం జగన్మోహన్ రెడ్డి గారికి చాలా దారుణం మొన్న మనం సత్యనపల్లిలో చూసాం గుంటూరు మీదకి వెళ్ళినప్పుడు అనేక సందర్భాల్లో మనం చూసాం జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళినప్పుడు జనం వస్తున్నారు మేమేమి కార్లు పెట్టి లారీలు పెట్టి మేము మోయట్లేదు తీసుకురావడం లేదు నమ్మండి మీరు వాలంటరీ దే ఆర్ కమింగ్ వాలంటరీగా వస్తున్నారు ఆర్ నాట్ మొబలైజింగ్ నమ్మండి మీరు యూఆర్ నాట్ మొబలైజింగ్ ది మాబ్ వాళ్ళంతట వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారిని చూడాలని వారికి చెయ్యి ఊపాలని పలకరించాలని వస్తున్నారు అది ఆయనకున్నటువంటి వరం భగవంతు ఇచ్చిన వరం దాన్ని మీరు ఎలా కట్టడి చేస్తారు మీ వల్ల ఎలా అవుతుంది ఈ రాష్ట్రంలో ఎంతమంది పోలీసులు ఉన్నారు ఎంతమంది ప్రజలు ఉన్నారు పోలీసు అణిచివేతతో జగన్మోహన్ రెడ్డి గారిని మీటింగుల్లో పర్యటనలో అణిచివేయాలనుకోవటం అనేది ఒక పిచ్చి పని ఈ పిచ్చి పని చేస్తున్నది లోకేష్ అతనికి బుర్ర లేదు మీకన్నా బుద్ధి ఉండాలిగా ఐపీఎస్ ఆఫీసర్లు గట్ట కాదని చెప్పాలిగా ఏ పరిస్థితికి అంతే బలాన్ని ఉపయోగించాలి కానీ ఈ చిన్న పరిస్థితి కూడా పెద్ద బలాన్ని ఉపయోగిస్తే ప్రజలు వ్యతిరేకత రాదు దాన్ని మీరు అర్థం చేసుకోలేకపోతున్నారే ఆ లోకేషనే ఇన్ మెచ్యూర్డ్ పొలిటీషియన్ నాయకత్వంలో ఐపీఎస్ ఆఫీసర్ అందరూ పనిచేస్తున్నారే దీనికి ఒక రాష్ట్రమైన టీము ఐపీఎస్ ఆఫీసర్ టీము రిటైర్డ్ అయిపోయిన వాళ్ళు తీసుకొచ్చుకుని వాళ్ళ డైరెక్షన్లో మణికండతో మాట్లాడిస్తారు రౌడీ రౌడీషిడ్ ఓపెన్ చేస్తామని చెప్పి అంటారు మర్డర్ కేసులు పెడతామని చెప్పి అంటారు కేసుకి అయితే బాడీ డెడ్ బాడీ కావాలి అందుకని ఆగుతున్నారు ఎక్కడ డెడ్ బాడీ దొరికితే పెట్టేస్తారు మర్డర్ కేసులో మన పెట్టేశారుగా సింగయ్య కేసులో జగన్మోహన్ రెడ్డి గారిని కడవ మంత్రుల్ని దానిలో ప్రయాణం చేస్తున్న అందరిని పెట్టేశారు కోర్టు కోర్టు చెవాట్లు పెట్టింది ఎంతమందిని నిర్బంధించారు మీరు ఆగావా ఎంతమంది సోషల్ మీడియా వర్కర్స్ని ఎంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని మీరు రిమాండ్కి పంపించారు ఆగింది దాంటారు నా ప్రజా వ్యతిరేకత వాళ్ళ మొన్న మూడు రోజుల క్రితం మీరు ఏడు సంవత్సరాల లోపు శిక్షలు పడేటటువంటి కేసుల్లో డోంట్ సెండ్ టు రిమాండ్ అని హైకోర్టు ఆర్డర్ ఇచ్చింది ఆల్ మేజిస్ట్రేట్స్కి ఈ హైకోర్టు ఆర్డర్ ఇచ్చే లోపల చాలా మంది లోపలేసారు కొమ్మనేని శ్రీనివాస్ అన్నీ ఆ సెక్షన్లన్నీ కూడా బిలో ఇయర్స్ అయినా ఈ సెంట్ టు రిమాండ్ ఈ విధంగా బిలో సెవెన్ ఇయర్స్ శిక్ష పడేటటువంటి కేసును కూడా రిమాండ్కి పంపించారు దురదృష్టవశాత్తు మెజిస్ట్రేట్సు మెకానికల్గా ఇది తప్పు అని హైకోర్టు చెప్పింది హైకోర్టు సంవత్సరం తర్వాత చెప్పేటప్పటికే చాలా మంది ప్రజలు కార్యకర్తలు జైల్లోకి వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడింది ఒకటొకటి వికటిస్తున్నది చంద్రబాబు నాయుడు గారి గుర్తుపెట్టుకో లోకేష్ గుర్తుపెట్టుకో మీరు చేసే ప్రతి పని వికటిస్తున్నది మీరు పెడుతున్న కేసుల్ని న్యాయస్థానాలు తిరస్కరిస్తున్నాయి మీరు ప్రమాదంలో పడుతున్నారనే విషయాన్ని మీరు తెలుసుకోకపోతే మీ కర్మ మణికంట కాపాడలేడు మరో కంట కాపాడలేడు ఆ డీజీపీని కాపాడలేడు గుర్తుపెట్టుకోండి పోలీసు వ్యవస్థని మీరు దుర్వినియోగం చేస్తున్నారు టోటల్ పోలీసు వ్యవస్థని జగన్మోహన్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కట్టడి చేయటం కోసమే ఉపయోగించటం చాలా దురదృష్టకరం మా పనిదే మేము చేసుకుపోతాం ప్రజలకు వెళ్తాం ప్రజలను కలుసుకుంటాం ప్రజలతో మాట్లాడుకుంటాం ప్రజలను పరామర్శించుకుంటాం ఉద్యమాలు చేస్తాం అంతే తప్ప ఏంటిది నాకు అర్థం కాలే మళ్ళా నెక్స్ట్ ఎలక్షన్లో మా మా బలాన్ని పరి పరీక్షించుకుంటాం ఇంతే కదా ఇంకా నాలుగైదు సంవత్సరాలు ఉంది రేపే ఎలక్షన్ జరుగుతున్నట్టుగా ఉంది వ్యవహారం ఈ వ్యవహారం చూస్తుంటే చాలా దుర్మార్గంగా ఉంది దీన్ని ఇప్పటికైనా తెలుసుకోవాలని కూడా వారికి చెప్పదలుచుకున్నారు మీకు అనిపిస్తే నాకు కూడా అట్ట అనిపిస్తుంది డీజీపీ గారికి రెండు సంవత్సరాలు ఇచ్చారట ఆ రెండు సంవత్సరాల దాకా మేము ఏం చెప్తే చేయమన్నారంటే అటాకే చేస్తామన్న అందులో మాకు ఇంటర్వ్యూ కూడా ఇవ్వడు డీజీపీ గారు ఆయన పేరేంటి హరీష్ కుమార్ గుప్తా గారు రెండు సంవత్సరాలు ఆయనకి పదవి ఇచ్చారు అందువల్ల మీరేం చెప్తే అది చేస్తా అని ఒక రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ను కాపాడవలసినటువంటి సుప్రీం డీజీపీ ఆ స్థితికి వచ్చాడు చంద్రబాబు నాయుడు జేబులో ఉన్నాడు ఇంకేం చేస్తాం లాండ్ ఆర్డర్ ఎట్లా ఉంటుంది జగన్మోహన్ రెడ్డి గారి మీదే లాండ్ ఆర్డర్ ఇట రెండూ పని లేదు గంజాయి అమ్ముకో ప్యాకాట్లు పెట్టుకో బెల్ట్ షాపులు తెరుచుకో నేరాలు చేసుకో క్యాష్ కొట్టుకో ఇది పోలీసుల పద్ధతి వాటి గురించి అసలు పడుచుకునే పనే లేదు గంజాయి సాగు తగ్గిందంటే ఈయన వాళ్ళు చెబుతున్నాడు కొలిసాడేమంత గంజాయి సాగు పూర్వం కన్నా తగ్గిందంట ఈ నెల మనం ఆర్టికల్ వేసాడు చూసావా అంటే ఊని కల్పితమైన ఆర్టికల్ ఆర్టికల్ అంటే జ రాజశేఖర రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయిన తర్వాత చంద్రబాబు వచ్చిన తర్వాత గంజాయిని కట్టడి చేస్తా ఉన్నారుగా హోంమంత్రి గారు ఏమన్నారే ఆరు నెలలో గంజాయి లేని రాష్ట్రాన్ని సృష్టిస్తా ఉన్నారు ఆరు నెలలు అయిందా ఎక్కడ పెడితే అక్కడ దొరుకుతుంది గంజాయి దీన్ని సపోర్టింగ్ ఈ నెలలో రాస్తాడు ఒక ఆర్టికల్ గంజాయి సాగు పూర్వం కన్నా తగ్గింది ఎక్కడ దొరుకుతుందో తెలిసే గంజాయి సాగు అటువంటి ప్రాంతం వెళ్ళాడా చూశాడా రాసి పారేస్తే పొద్దు మన చంద్రబాబు నాయుడుకి అనుకూలంగా అనేటువంటి పద్ధతుల్లో పోలీసులు ఎల్లో మీడియా ఏదో చేయాలని ప్రయత్నం చేస్తున్నారు ఏమీ చేయలేరు మరింతగా జగన్మోహన్ రెడ్డి గారికి సహకరిస్తున్నారు ఎండైరెక్ట్గా ఒత్తిడి చేయటం వల్ల అది ఏది ఓకే ఓకే మేము వివాదం చేస్తున్నామా వారు వివాదం చేస్తున్నారా నేను ఒక మాట చెప్తా జగన్మోహన్ రెడ్డి గారు పర్యటనలకు వెళ్ళటం ఇది కొత్త నెంబర్ వన్ నెంబర్ టూ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో లేకపోవటం ఇది కొత్త జగన్మోహన్ రెడ్డి గారు అరవై ఏడు సీట్లు వచ్చి అపోజిషన్లో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు జనంలోకి వెళ్ళలేదా వెళ్ళినప్పుడు ఎలా ప్రవర్తించారా టల్మి జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రకి వెళ్ళాడుగా నేను తలుచుకుంటే పాదయాత్ర చేసి ఉండేవాడా అన్నాడు ఇప్పుడు తలుచుకుంటున్నాడుగా తలుచుకోమను ఏమండి పాదయాత్రకు వెళ్ళాడు జగన్మోహన్ రెడ్డి గారు అపోజిషన్లో ఉన్నప్పుడు పబ్లిక్ మీటింగ్స్కి వెళ్ళాడు ఓదార్పుకి వెళ్ళాడు జనం ఇంతకన్నా బ్రహ్మ రాలా వచ్చినప్పుడు ఇలాగే ఉందా పరిస్థితి ఇలాగే అవసరం చేశారా ఇలాగే షీట్లు ఓపెన్ చేస్తా ఉన్నారా ఇలాగే నోటీసులు ఇచ్చారా